ధన్యవాదాలు తర్వాత పెనుగొండ శాసనసభ్యురాలు గౌరవ మంత్రివర్యులు సవిత గారిని మాట్లాడమంటున్నాం దయచేసి సంక్షిప్తంగా మాట్లాడాల్సిందిగా కోరుతూ సభకు నమస్కారం మరి రోజు అనంతపురం జిల్లా చేసుకున్న పుణ్యం ఎందుకంటే కూటమి ప్రభుత్వం కావాలనుకున్నాం కూటమి ప్రభుత్వం తీసుకొచ్చాం రెండు ఎంపీలు ముఖ్యమంత్రి కూటమి ప్రభుత్వానికి మనం గిఫ్ట్ గా ఇచ్చాం ఈరోజు మాన్యశ్రీ పరిశ్రమల సృష్టికర్త ఈ రాయలసీమకు అపర భగీరథుడు మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా ఒక నటుడుగా మరి కార్మికుల కష్టాలను తెలిసిన వ్యక్తిగా ఈ రాష్ట్రం కోసం నేను సైతం అని మన వెంట నడిచిన మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి రాష్ట్ర అధ్యక్షులు బిజెపి రాష్ట్ర అధ్యక్షులు మరి మాధవ్ గారికి వేదిక పైన సహచరు మంత్రులకు అందరికి నమస్కారాలు మరి కూటమి ప్రజలు తరలి వచ్చిన సముద్రమై తరలి వచ్చిన మన కూటమి కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకతమైన ధన్యవాదాలు మరి పెద్దలందరూ చెప్పినట్లుగా మనం సూపర్ సిక్స్ సూపర్ హిట్ సక్సెస్ఫుల్ గా చేసాం అతి తక్కువ కాలంలోనే ఈరోజు అన్ని రంగాల్లోనూ ముందుకు తీసుకెళ్ళాం చెప్పని సూపర్ చెప్పనివి చెప్పనివి కూడా ఎన్నో కార్యక్రమాలను చేశాం సూపర్ సిక్స్ తో పాటు సూపర్ సిక్స్ తో పాటు అనేక సంక్షేమ పథకాలు ఈ రోజు మనం ప్రజలకు అందజేశాం కాబట్టి మన కూటమి ప్రభుత్వం ఇలాగే ఉండాలి మాన్య శ్రీ ముఖ్యమంత్రి గారు మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉండి ఈ రాయలసీమని సస్యశ్యామలంగా చేయవలసిన బాధ్యత మనకు ఉంది కాబట్టి అదే విధంగా మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు సూపర్ సిక్స్ అన్ని అప్ప నీ బతుకే అబద్ధం నీ చరిత్ర అబద్ధం నీ పార్టీనే అబద్ధం మరి నువ్వు కాదు ఆ అబద్ధాలు కోరు అనే విషయం కూడా తెలియజేస్తున్నాం మాకు సంపూర్ణమైన నమ్మకం ఇచ్చారు మేము సంపూర్ణంగా ప్రజలు ఏ నమ్మకం అయితే మాకు ఇచ్చారు నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ఈ రోజు రాష్ట్రం పరుగులు పెడుతుందన్న విషయం మీ అందరికీ తెలియజేస్తూ నాకు అవకాశం కల్పించిన పెద్దలందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వర్తిల్ల ప్రధాన వక్తలు మాట్లాడే ముందుగా ఇక ఈనాటి వక్తలు అయిపోయారు ప్రధాన వక్తలు మాట్లాడే ముందుగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను అందరికీ నమస్కారం మరి ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ హిట్ హిట్ అయినటువంటి సందర్భంలో ఈ సభ ఏర్పాటు చేసుకుని దీనికి సభా అధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు అవుల కేశవ్ గారికి